తండ్రి, బాధ వ్యాధులున్నా సరే నా తండ్రి నీ కృపలోనే నీ సంతోషంలోనే మేము ముందుకెళ్తా సహాయం చేయమని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి అయా మరి ఒక్కసారి నా తండ్రి నీ సేవకుని ఇప్పుడు నిలబడి మాట్లాడుచుండగా నీ పరిశుద్ధాత్మతో ఆవరించి నీ పరిశుద్ధాత్మ అక్కడ కదిలాడమని కదిలాడతామని మేము కదిలాడుతున్నామని మేము నమ్ముతున్నాం దేవా.
Yes, glory.
నీ స్తోత్రాలు అందరిని బట్టి నీ వందనాలు చెల్లిస్తూ మరి మేము ఎటు చూడకుండా నీ వైపు చూస్తూ నీ మార్గం వైపుతో చూస్తూ ఆ తీగతో మేము తీగ మీద నడుస్తాకు సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.
Amen. Only believe, only believe, all things are possible. Only believe. Lord, I believe. My Lord, I believe. All things are possible. Lord, I believe. Jesus. నా దాగుచోటు, నా దాగుచోటు. Jesus is here. Amen. మనం అలాగే నిలబడి ఉండగా పరిశుద్ధ గ్రంథంలో నుండి ముప్పై రెండవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదువుదాం. అలాగే ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుదాం. మొట్టమొదటిగా కీర్తన ముప్పై రెండు ఏడు ఎనిమిది వచనాలు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. కింద కూడా చదువుదాం. సరే, మంచిది. అలాగే ఆదికాండం మూడో అధ్యాయం, ఆదికాండం మూడో అధ్యాయం, ఇది పెద్ద అంశమే, ప్రభు చిత్తమైతే జస్ట్ సింపుల్గా రెండు మాటలు చెప్పుకుని ముగిద్దాం. మూడో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడున్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని. పరిశుద్ధుడు అయిన దేవ, ప్రభు అయిన యేసుక్రీస్తు, మీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. మరి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండవ కూడికగా మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు. ఈ సమయంలో ఇంతవరకు పాటల ద్వారా, సాక్ష్యముల ద్వారా మిమ్మల్ని మహింపరిచి ఉన్నాం. దేవా, నీ నామానికి మహిమ కలుగునుగాక. మరి ఇదిగో దేవా, గత సంవత్సరం అంతటిలో మీ బాహువు, నీ దక్షిణహస్తము, అయా మీ దయా సంకల్పము, మీ సన్నిధి, మీ ముఖకాంతి, మీ కందురుష్టి మా మీద ఉంచిన అయినా వ్యాధి, బాధ, ప్రయాణాలలో నైనా, ఓ మా దినచర్యలో నైనా, నిజంగా మా దాగు చోటుగా నీవుండి నాయనా, ఓ శత్రువు ఎన్ని రకాలుగా దాడి చేసినా ఓ మా పైన వాడికి విజయం ఇవ్వలేదు నాయనా. ఓ జయోత్సాహంతో నిన్ను ఊరేగించడానికి, నిన్ను మహిమపరచడానికి, మిమ్మల్ని కీర్తించడానికి ఓ దేవా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా నీ హస్తాల్లో దాచిన ఆయన ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరమును మా ముందు ప్రభువా ఓ నీవు నాకు మాకు ఒక బహుమానముగా ఇచ్చినందుకు వందనాలు. నీ కొరకు మేము ప్రకాశించుదుము గాక, ఓ నీ కొరకు మేము వెలుగుదుము గాక నాయన, మీ కొరకు మేము మన్నించబడదుము గాక నాయన, ఓ మీకు సాక్షులుగా ఉందము గాక నాయన. కృప చూపండి. సంఘములో చేరిన అయ్యా, సంఘమునకు వచ్చిన ప్రతి బిడ్డలు బట్టి వందనాలు అయ్యా. ఓ సంఘములో ఉన్న వారు మాత్రమే కాదు కానీ నాయన, వారి కొరకు కాదు కానీ ఓ నీ శరీరంలో ఎవరు భాగమై ఉన్నారు వారి నిమిత్తమై నేను ప్రార్థిస్తున్నాను నాయన. ఓ ప్రభా మీకు వందనాలు నాయన, నాయన మీకు స్తోత్రాలు. ఈ దినమంతు ప్రభా మాకు, నాతో నాయన, నాకు మాకు కావలసిన నీ సందేశాన్ని ఇవ్వండి నాయన. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి పగటి ఆరాధనలో లోకము విందులు, వినోదాలు, గొప్ప గొప్ప ఆర్భాటాలు చేస్తుంటే దేవ నీ వధువుగా మా దాగు చోటు నీవే అని, మా ఆశ్రయదుర్గము నీవేనని, ఈ భూమి మీద ఏది మమ్మల్ని కదల్చజాలదని నిశ్చయతతోనైనా నీ ఎదుట నిలబడే సామర్థ్యాన్ని, శక్తిని మాకు ఇచ్చినందుకు వందనాలు. జరగబో వీటినల్లా తప్పించుకొని నీ ఎదుట నిలబడే ఆ గొప్ప సాక్ష్య జీవితాన్ని మాకు అనుగ్రహించినావని నిండు హృదయముతో మిమ్మల్ని స్తుతిస్తున్నావు నాయన. మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ సమస్తాన్ని నీ మహిమకు అప్పగిస్తున్నావు నాయన. నన్ను నేను ప్రక్కకు జరుపుకుంటున్నాను. మీ రంగం మీద నిలబడండి, మాతో మాట్లాడండి, దర్శించండి. మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము, ఆమేన్. హల్లెలూయా. దయచేసి అందరు కూర్చుందాం. మరి నాకు చాలా సంతోషంగా ఉంది. మరి సంఘాన్ని బట్టి, మరి సంఘంలో సంఘ పెద్దలను బట్టి, మరి ప్రశస్తమైన సిస్టర్స్ని బట్టి, బ్రదర్స్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. God bless you. దేవుడు మీ అందరినీ దీవించిన గాక. హల్లెలూయా. మరి సమయం లేదు. సరే, అయితే నిరీక్షణ, దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. God bless you.
హల్లెలూయా. ఏం చెప్పాలనేది నాకు ఆలోచన రావట్లా. దేవుని కృప మీకు తోడైండును గాక. చిన్న అంశాన్ని జ్ఞాపం చేసుకుందాం. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదమ్మా, అర్థమైందా? మళ్ళొకసారి ఆదికాండం చదువుదాం. ఆల్రెడీ అమ్మ భోజనం సిద్ధం చేయడానికి బ్రదర్స్ అంతా సిద్ధంగా ఉన్నారా? అందరు రెడీగా ఉన్నారా? రైట్. ఈ మాటే అంశం ఏంటంటే, ఆదామును ప్రశ్నించెను, సర్పమును శపించెను. ఈ మాట లైన్ రాసుకోండి. ఆదామును ప్రశ్నించెను, సర్పమును శపించెను. టైటిల్ బాగుందా? హల్లెలూయా. ఏదో తెలియకుండా వచ్చింది అంతే. ఆమేన్. చదువుదాం. ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
చల్లపూటను ఆదామును అతని భార్యయు
ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిది.
చల్లపూటను ఆదామును అతని భార్యయు
చల్లపూటను ఆదామును అతని భార్యయు
తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా,
ఆమేన్.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి,
పిలిచి అంటే ప్రశ్నించి. ఆదామును ఏం చేస్తున్నాడు ఆయన? పిలిచాడు. పిలిచి ఏమని ప్రశ్నిస్తున్నాడు?
నీవు ఎక్కడ ఉన్నావు నేను?
అది సంగతి. ఆమేన్. ఆదామును ఏం చేస్తున్నాడు దేవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడు ఆయన? ప్రశ్నిస్తున్నాడు. నువ్వెక్కడున్నావు చెప్పగలరా? ఒక్కసారి మన ఆత్మీయ జీవితాన్ని తొంగి చూద్దాం. మన అంతరంగంలో దేవుని కొరకు ఎలాంటి స్థానం ఇవ్వబడిందో, మన అంతరంగంలో దేవునికి మనం ప్రాధాన్యత ఇచ్చామో, ప్రాముఖ్యతనిచ్చామో, ప్రథమ స్థానాన్ని ఇచ్చామో. Praise Lord. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుని ముందుకు వెళ్ళిపోదాం. హల్లెలూయా. ఇష్టపడతారా? ఆమేన్. నిజమేనంటారా? చదవండి వచ్చినాన్ని.
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరునిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
అందుకతడు ఆ ఆ ఆ భయపడి దాగుకుంటున్న నిన్ను ఆ
అందుకు ఆయన, నీవు దిగంబరువని నీకు తెలిపిన వాడెవడు?
ఆ
నీవు తినకూడదని నేను మీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను.
ఆ అడిగాను.
అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను.
ఆ ఆ
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
ఆ ఆ
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున
నీవు దీన్ని చేసినందున
పశువులన్నిటిలోనూ
ఆ
భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసెదను.
ఆ ఆ చాలండి. ఆమేన్, హల్లెలూయా. ఆదామును ఏం చేశాడు ఆయన? ఆమేన్. మరి ఇప్పుడు సర్పాన్ని ఏం చేశాడు? కరెక్టేనా? ఉందా అంశం ఉందా అక్కడ? మరి దాన్ని ఎలా ధ్యానం చేయాలంటే ఇప్పుడు సమయం చాలదు వాస్తవానికి. ప్రభు చిత్తమైతే ముందు దినాల్లో ధ్యానం చేద్దాం. ఒకవేళ నేను ఎందుకు ఇవి వచ్చినాను చదివించానంటే, కీర్తనీయుడు ఏమంటున్నాడు? ముప్పై రెండు ఏడు ఎనిమిది కూడా మరొకసారి చదువుకుందాం. దయచేసి చదవండి. ఎవరు దాగుచోటు అంటే ఇక్కడ నా దాగుచోటు నీవే అని కీర్తనీయుడు అంటున్నప్పుడు ఆమేన్. మరి ఆదాముకు దాగుచోటు ఆయన కాదా? వెళ్ళండి ఒకసారి లోతుగా. ఆమేన్. దావీదుకు ఆయన ఆశ్రయమైనప్పుడు, దావీదుకు ఆయన దాగుచోటు అయినప్పుడు, ప్రప్రథమగా స్పోకెన్ వర్డ్, పలకబడిన మాట ద్వారా సృష్టించబడిన ఆదాముకు ఆయన ఆశ్రయం కాదా? ఆ దాగుచోటు కాదా? ఆయన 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 ఆశ్రయం కాదా? ఆయన తండ్రి కాదా? కానీ ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు ఆదాం? ఆమేన్. ఇప్పుడు దావీదు ఎక్కడున్నాడు? హల్లెలూయా. ఆదాం ఎక్కడున్నాడు? ఎక్కడుండి ఏం మాట్లాడుతున్నాడు? దావీదు ఎక్కడుండి ఏమని మాట్లాడుతున్నాడు? ప్రశ్నించుకుందామా మన జీవితాల్లో? హల్లెలూయా. దావీదు అదే స్థితిలో ఉన్నాడు, కానీ దావీదుకు కృప దొరికిందే. ఆమేన్. దావీదుకు కృప దొరికింది. సో ఆదాము కూడా కృప దొరికింది. హల్లెలూయా. నమ్ముతున్నారా? చాలా సబ్జెక్ట్ ఇది. ఒక్క వచనం ఆ లవొదికయ సంఘకాలమైన వర్తమానంలో పదహారో పేర మాత్రమే నేను చదివి ముగిస్తాను, సమయం లేదు, ముగించేద్దాం. ఒక్కసారి లవొదికయ సంఘం ఓపెన్ చేయండి మెసేజ్ హబ్లో. ఇప్పుడు దీన్ని చెప్పుచున్నాను. ప్రవక్త ఏమంటాడంటే, దర్శనములలో ఏ ఒక్కటైనా కానీ, అంటే ఆయనకు వచ్చిన ప్రశ్నల గురించి మాట్లాడుతూ చూసారా, ఆయన ఆరు దర్శనాలు చూశాడు. మరి ఇక్కడ ఆ ఆ దర్శనములలో ఏ ఒక్కటైనా కానీ తప్పిపోయిందా అని ఆయన అన్నట్టు ఆయన అన్ ఆయన అన్నవన్నీ నెరవేర్చబడి ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కటి నెరవేర్చబడింది. నెరవేరు క్రమములో ఉన్నవి, కొన్ని నెరవేర్చని క్రమంలో ఉన్నవి. ఆమేన్. ఆయన అంతము యొక్క సూచన గురించి మాట్లాడుతూ ముస్సోలిని యొక్క విజయవంతము ఆ ఇథియోపియా మీదకి దండెత్తి ఆ తర్వాత ఏ విధంగా అతను పతనమయ్యాడో చూపిస్తున్నాడు. హల్లెలూయా. అంటే ఇక్కడ ముస్సోలిని ఏ విధంగా తన యొక్క ఆ బలాన్ని, తన యొక్క కీర్తిని, తన యొక్క ఘనతను, తన యొక్క పరాక్రమాన్ని ఏ విధంగా చూపించి లోకాన్ని జయించాలనుకున్నాడో సరే చూసారా, తన బలాన్ని ఉపయోగించాలనుకున్నాడు. కానీ చివరికి ఏమయ్యాడు? ప్రవక్త అంటున్నాడు, చూసారా, చూడండి, ముస్సోలిన్ను విజయవంతముగా ఇథియోపియా మీదకి దండెత్తిను. ఆ తర్వాత పతనమై మొత్తము నాశనం అయిపోయాడు. అలాగే హిట్లర్ యుద్ధమును ప్రారంభించి దాన్ని ముగించకుండానే మర్మమగు రీతిగా అతడు మర్మముగా ఉండి చచ్చిపోయాడంట. అంటే వారు ఆత్మీయ జీవితాల్లో మనం చూస్తున్నప్పుడు ప్రియులరా, ఏ విధంగా ఆ ఉద్యమము ప్రారంభించబడుతుంది, ఆ ఉద్యమం ఏ విధంగా ముగించబడుతుందో ప్రవక్త ఈ లేఖనముల ద్వారా చూపిస్తున్నాడు. హల్లెలూయా. కొంచెం గ్రహిస్తారని నేను ప్రేమతో మనం చేస్తున్నా. ఆమేన్. చూసారా, ముస్సోలిని ఏమనుకున్నాడు? తన బలాన్ని తన పరాక్రమాన్ని చూపించి నేనే గొప్ప వీరుణ్ణి, నేనే గొప్ప జయశీలుని, నన్ను అడ్డగించేది నన్ను ఓడించేది ఏదీ లేదనుకున్నాడు. చూసారా, కానీ చివరికి ఏమయ్యాడు? ముస్సోలిని ఏమయ్యాడు? హిట్లర్ ఏమయ్యాడు? కమ్యూనిజం ఏమైంది? చూసారా? ఆమేన్ చెప్దాం ఒకసారి, హల్లెలూయా. కాబట్టి ఈ రా ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ప్రియమైన వారులారా, ఒక మంచి గొర్రెల కాపరిగా మనము ఆయన ఆధిపత్యం కింద ఉందాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మన దాగుచోటై ఉన్నాడు, మన ఆశ్రయదుర్గమై ఉన్నాడు. మీరు నేను ఎప్పుడు ఎక్కడ ఆయన వాక్యములో కొంచెమైనా తప్పిపోకుండా నూటికి నూరు పాళ్ళు జరిగించి, ఇదిగో ఆయన రాకడ అతి సమీపంగా ఉంది, యుద్ధములు జరగబోతున్నాయి, మూడో ప్రపంచ యుద్ధం రావటం రెడీగా ఉంది, మూడో మందిరాన్ని కట్టడానికి ఇశ్రాయేలు రెడీగా ఉన్నారు. చూసారా, పంచభూతములు మికుటమైన వేండ్రంతో లయమవటానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే నీవు నీ కొరకు ఆయన ఒక దాగుచోటు నిర్మించాడు. ఆయన నీ కొరకు ఒక సురక్షితమైన స్థలాన్ని ఆయన నీ కొరకు సిద్ధపరిచాడు ఆయన. ఆమేన్. ఆదాము వలె ఓ నిజంగా చోటు ఎరగని వాడిగా ఉంటావా? దేవుని కుమారుడిగా ఆ క్రీస్తు దాగుచోటు ఆయనే అని నువ్వు ఎరిగి నిశ్చయత కలిగి ముందుకెళ్తావా? చేతిలో దేవుని స్తుతిద్దామా? అందరూ ఒకసారి నిలబడదామా? ఆమేన్. మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దేవుడు మన ముందు ఒక వాగ్దానం ఉంచాడు ఆయన. ఆమేన్. ఆదామును ప్రశ్నించాడు కానీ మనల్ని ప్రశ్నించలేదు. నమ్ముదామా? నమ్ముదామా? మొదటి ఆదాము ఏం చేయలేకపోయాడో కడపటి ఆదామైన యేసుక్రీస్తు రంగం మీదకి వచ్చి ఆయన తన యొక్క చిత్తాన్ని సంకల్పాన్ని నెరవేర్చాడు. కాబట్టి మరి ఈ మధ్యాహ్న సమయంలో చూడండి చూడండి ఇక్కడ ఏమంటున్నాడో, ఈ జగత్తు దేవుడి జగత్తును కంపింప చేయటం ద్వారా హెచ్చరిక చేయుచున్నాడు. త్వరలోనే ఆయన ఇంకా ఎక్కువ పరిధిలో దానిని కంపింపజేయుచున్నాడు. పాపంతో శపింపబడిన ఈ లోకమును ఆయన పేల్చి కంపింపజేయపోచున్నాడు. నా సోదరి సోదరుడా, ఆ కంపనముల నుండి దాగుచోటు ఒకటే ఉన్నది, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కౌగిలి. స్తోత్రం చెబుదామా? ఆ దాగుచోటు ఎవరంట? ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కౌగిలి. అక్కడే మనకి నిత్య భద్రత, నిత్య క్షేమము, ఆరోగ్యము. Praise Lord, హల్లెలూయా. ఇంకా నీకు దేవుని కృప దొరక దొరకుచుండగానే నీ పూర్తి జీవితమును ఏమీ దాచుకొనకుండా యేసుక్రీస్తుకు ఇమ్మని ప్రవక్త అన్నాడు. నేను ఒక కాపరిగా చూసారా నిన్ను బ్రతిమలాడుతున్నాను అంటున్నాడు. మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మన యొక్క జీవితాన్ని ప్రభుకు అప్పగించి ముందుకెళ్దామా? ఆమేన్. లవొదికయ సంఘకాలం అనే వర్తమానంలో పదహారో పేరాలో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తుకు ఇమ్మని బ్రతిమాలుచున్నాను, నమ్మకస్తుడగు గొర్రెల కాపరి నిన్ను రక్షించి నీ పట్ల శ్రద్ధ వహించును, మరియు నిన్ను నిర్దోషిగా ఆయన నిలబెట్టును, మహిమతోనూ మహానందముతోనూ నిండియుందువుగాక. ఆమేన్. ఆయన నామమనే ఆశ్రయములోనికి వచ్చిన వారికి ఏమంటున్నాడు ఆయన? నిన్ను నిర్దోషిగా మారుస్తున్నాడు, ఆయన మహిమతో నిలబెడుతున్నాడు, మహిమానందముతో నిన్ను సంతృప్తిపరుస్తున్నాడు. ఈ ఆనందం నీకు కావాలంటే ఈ మధ్యాహ్నం చేతులు ఎత్తి ప్రార్థన చేద్దాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరి ఇందాక ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరి పాట పాడుచుండగా కానుకలు సమర్పించబడతాయి. దయచేసి అందరూ, మరి ఎవరు పాట పాడతారు? మీకు ప్రేరేపించబడిన వారు పాడండి, మైక్ మీకు వస్తుంది.
నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ త్రోవ చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
Amen. Glory. Thank you Lord. Amen, amen.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
Thank you Lord. అందరు దేవుని స్తుతిద్దాం. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
ఉంటే నాకు చాలు.
బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు అణగారినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, చల్లని చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
Praise Lord.
నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేమియో కాదిలా సమానము. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో మాకేదియో కాదిలా సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, చల్లని చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను తానేసయ్యా. హల్లెలూయా.
ఒకసారి అందరం హృదయం అంతటితో ప్రభుని స్తుతిద్దామా? రెండు హస్తాలు పైకెత్తి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? పరలోక స్థలంలో ఉన్నాం. ఎంతమంది అనుభూతి చెందుతున్నారు? ఎంతమంది అనుభూతి చెందుతున్నారు? హల్లెలూయా. రైట్, ముగించుకుందాం. మరి అయ్యా నిన్న పెద్దలు మరి నిన్న అవన్నీ కొనుక్కొచ్చారు, చేశారు. తర్వాత మరి ఏమైనా మీరు ఈరోజు చెప్తానన్నారుగా, తెలియజేస్తారా సంఘానికి? తర్వాత మాట్లాడతారు. ప్రార్థన చేసేనా?